మీ పాత ఫోన్లు లేదా పాడైపోయిన ఫోన్లు అమ్మేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ మధ్య కాలంలో మన వీధుల్లోకి పాత ఫోన్లు, పాడైపోయిన ఫోన్లు, పని చేయని ఫోన్లు కొనుక్కుంటాము అని చాలామంది వస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళు మన ఫోన్లను చాలా తక్కువ ధరకు కొనుక్కుంటారు. మనం కూడా గతంలో కీప్యాడ్ ఫోన్స్ వాడుతూ ఉంటాము. ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ కంప్యూటర్లకు మించిన ఫోన్లు మార్కెట్లోకి వస్తున్నాయి. ఈ సంవత్సరం కొన్ని ఫీచర్లతో ఒక మొబైల్ వస్తే దాన్ని మించిన ఫీచర్లతో ఇంకో మొబైల్ రావడంతో దాన్ని కొనాలనే ఆలోచనతో ఇంతకు ముందు ఉన్న ఫోన్ను తక్కువ ధరకే అమ్మేస్తుంటాము. కొన్నిసార్లు ఇంతకు ముందు తీసుకున్న ఫోన్ ధర కంటే కూడా చాలా తక్కువ ధరకే ఎక్కువ ఫీచర్లతో మొబైల్ ఫోన్ లభిస్తుంది. అలాంటప్పుడు వెంటనే కొనేస్తుంటాము. అలాగే చాలా కాలం నుండి మన ఇంట్లో పాడైపోయిన కీప్యాడ్ మొబైల్స్, డబ్బా ఫోన్లు, అవి డిస్ప్లే పగిలిపోయినవి కావచ్చు, బ్యాటరీ ఫెయిల్ అయినవి కావచ్చు, ఇలా పనిచేయకుండా పోయిన ఫోన్లు వాడకుండా పక్కన పడేస్తుంటారు. ఇలాంటివి ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. అయితే వీటిని కొనడానికి కొంతమంది వీధుల్లోకి వస్తుంటారు. పని చేయకపోయినా పర్లేదు, మీ ఫోన్ ఏ పరిస్థితిలో ఉన్నా సరే మేము కొంటాము అనేసరికి మనం ఆలోచించకుండా వెంటనే అమ్మేస్తుంటాము. మనకు పనికిరాని పాత ఫోన్లను వాళ్ళు ఎందుకు కొంటున్నారు అని ఎప్పుడైనా ఆలోచించారా? నాకు ఈ ఫోన్ పనికిరాదులే, వాళ్ళు ఏం చేసుకుంటే నాకేంటి అనుకుంటారు చాలామంది. ఇలా పాత ఫోన్లను కొన్న గ్యాంగ్ దగ్గర నుంచి ఒక బీహార్ గ్యాంగ్ ఫోన్లు కొనడాన్ని రామగుండం పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీసులు పట్టుకున్నారు. మహమ్మద్ షఫీన్, అబ్దుల్ సలాం, మహమ్మద్ ఇఫ్తికర్ అనే వ్యక్తులను పోలీసులు అరెస్టు చేసి వాళ్ళ దగ్గర నుండి మూడు గోనె సంచులలో నాలుగు వేల ఫోన్లను సీజ్ చేశారు. వీరు ఊరూరు తిరుగుతూ పాత ఫోన్లను కొంటున్నారు. వీళ్ళు పాత ఫోన్లకు బదులుగా డబ్బులు, ప్లాస్టిక్ సామాన్లు ఇస్తున్నారు. దీంతో చాలా మంది వాళ్లకు ఫోన్లు అమ్మేశారు. వీళ్ళు ఇలా కొన్న ఫోన్లను బీహార్ ముఠాకు అమ్ముతున్నారు. మనం పనికిరావు అనుకున్న ఫోన్లను రిపేర్ చేసి ఈ ఫోన్లతో నేరాలకు పాల్పడుతున్నారు. కొన్ని ప్రాంతాలలో పాత ఫోన్ల సాయంతో నేరాలు జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పాత ఫోన్లోని ముఖ్యమైన సమాచారాన్ని ఉపయోగించి నేరాలు చేస్తున్నట్లు తెలిసింది. అంటే మనం ఇంతకు ముందు మొబైల్ని యూజ్ చేసిన తర్వాత ఆ డేటా మొత్తం మన మొబైల్లో అలాగే స్టోర్ అయి ఉంటుంది. అది బ్యాటరీ పాడైపోవడమో లేదా ఇతర ఏదైనా డిస్ప్లే పోవడమో ఇలాంటి జరిగినప్పుడు మనం వెంటనే ఆ మొబైల్ని పక్కన పడేస్తుంటాం. మన డేటా మొత్తం ఆ మొబైల్లోనే స్టోర్ అయి ఉంటుంది. అలా స్టోర్ అయిన డేటాతోని నేరాలు జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పాత ఫోన్లు పని చేసినా చేయకపోయినా, పూర్తిగా పాడైపోయినా వాటిని మీ దగ్గరే పెట్టుకోండి అంటున్నారు పోలీసులు. అంతేకాని గుర్తు తెలియని వ్యక్తులకు మాత్రం అమ్మొద్దని సూచిస్తున్నారు. లేదంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని, మన డేటా మొత్తం వాళ్ళు తీసుకొని నేరాలు చేయడం వల్ల అవి మనపై పడతాయి అని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది.